హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఆ మహాదేవుడు కార్తీక మాసంలో మా వీధిలోకి స్వర్ణరథంలో వేంచేశారండి. స్వామివారిని దర్శించుకుని అందరూ ధన్యులమయ్యాము. మన సావు పుట్టుకల గురించి, మన జీవన శైలి గురించి చాలా చక్కగా చెప్పారండి. రామాలయం వీధి అంతా హడావిడిగా చాలా బాగుంది. మీరు చివరి వరకు చూడండి.
కార్తీక మాసంలో కదా. మరి ఇప్పుడు పరమాత్మ అధర్మ సమయంలో అవతరించాడు. అందుకే మనము కార్తీక మాసం అంటే శివునికి ఇష్టం అని చెప్తాం కదా. అందులో కార్తీక మాసం చివరి అవుతుంది కదా, అయిపోతుంది. అయితే ఈ కార్తీక మాసాన్ని, కార్తీక దీపాన్ని ఎందుకు పెడతాము ఈ నెలలోనే అంటే, కార్తీక మాసంలో రాత్రి సమయం ఎక్కువ ఉంటుంది, పగలు సమయం తక్కువ ఉంటుంది. రాత్రి ఎక్కువ ఉందంటే అజ్ఞానం ఎక్కువ ఉంది అని. కానీ మనం ఇప్పుడు వెళ్ళి చూస్తే ఈ జ్యోతిర్లింగం, ఈ వజ్రలింగం మనం చూడం కదా. కానీ అప్పటిది మీరు ఇప్పుడు చూస్తున్నారంటే కాబట్టి మనం ఎంతో పుణ్యం చేశామన్నమాట. ఒక నిమిషం.
యూట్యూబర్
చూసి తీసుకుందాం మళ్ళీ వినండి. కాబట్టి భగవంతుడు ఒక్కడే, అందరికీ ఒక్కడే కదా. అందుకే దేవదేవ మహాదేవుడు అంటారు. దేవదేవ మహాదేవుడు, దేవతలకే దేవుడు. దేవతలకు సమస్య వచ్చినప్పుడు కూడా భగవంతుని పరమేశ్వరుని దగ్గరికి కదా వెళ్ళడము. మరి దేవతలు కానీ ధర్మాత్ములు, మహాత్ములు, పుణ్యాత్ములు, మనుష్యాత్ములు, సర్వాత్మలు ఎవరిని ఆరాధిస్తున్నారు? ఆ పరమేశ్వరుడు, పరంజ్యోతి స్వరూపుణ్ణి. మరి చివరికి రావణాసురుడు కూడా ఎవరిని తపస్సు చేశాడు? శివుని కదా.
శివుణ్ణి.
సో యావత్ ప్రపంచమంతా కూడా పరమాత్ముని పూజ చేస్తూ వచ్చింది. అయితే ఒక నిమిషం, భగవంతుడిని మనం ఎలా చేస్తూ వచ్చినామంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి.
ఇందులో
ఆ జ్యోతిర్లింగాన్ని పూజ చేస్తూ వచ్చినాం కదా. అయితే భగవంతుడు నిజ రూపం జ్యోతి. జ్యోతికి మనము అభిషేకాలు చేసే కాదు, హారతి వచ్చి వెలిగించవచ్చు అంతే కదా. అందుకు విక్రమాదిత్య మహారాజు జ్యోతిని జ్యోతిర్లింగ రూపంలో పెట్టి పూజ చేస్తే అలా 12 జ్యోతిర్లింగాలకు అలా చేసుకుంటూ వచ్చినాం. అయితే ఇప్పటికీ మనకు చేస్తూ వచ్చినాం, భక్తి, భావన, శ్రద్ధ, నమ్మకం అన్ని చేస్తున్నాం. కానీ ఇప్పటికీ కూడా భగవంతుని గురించి ఎవరికైనా యథార్థంగా తెలుసా? భగవంతుడు ఎవరు, ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, ఆయన నామము, రూపం, దేశము, కాలము, కర్తవ్యం, గుణాల గురించి ఎవరికైనా తెలుసా పూర్తిగా? భావన తెలుసా? మరి తెలుసుకొని చేయాలా, ఊరికే భావనతోనే మాత్రమేనా?
తెలుసుకునే చేయాలి.
తెలుసుకొని చేస్తే పూర్తి ఫలితం వస్తుంది. కాబట్టి భగవంతుడు అతని పేరు సదాశివుడు. సదా అంటే శాశ్వతం.
సదా ఒకే నామధేయం కలవాడు ఎవరంటే పరమాత్మ. మనకైతే జన్మకు ఒక పేరు ఉంటుంది, ఒక్కొక్క జన్మకు ఒక్కొక్క పేరు. మరి అతని రూపం జ్యోతిర్బిందు స్వరూపం. అందుకే శివలింగం ఒక 50 అడుగులు 60 అడుగులు శివలింగం పెట్టింది. మూడు నామాలు చూపిస్తాం కదా, ఆ మూడు నామాల మధ్యలో కూడా మనం ఏం పెడతాము? ఏం పెడతామండి? దీపం, బొట్టు, కన్ను, చుక్క ఇలా పెడతాం. అది పరమాత్మ నిజ స్వరూపం. భగవంతుడు అంటే మనకు ఏది గుర్తు రావాలంటే అది జ్యోతి కదా. అందుకే నంది రెండు కొమ్మల మధ్యలో చూసినా కూడా మీకు ఏం కనిపిస్తుంది? ఆ జ్యోతి కనిపిస్తుంది. ఈ పరంజ్యోతిని యావత్ ప్రపంచమంతా కూడా పూజ చేస్తుంటారు కదా. మరి పరమాత్మ ఎక్కడున్నారు? ఎక్కడున్నారు?
మనసు.
ఎక్కడున్నారు?
జ్యోతి స్వరూపుడు.
జ్యోతి ఎక్కడున్నారు?
మనసులో.
మనసులో ఉన్నాడు కదా. అంటే అతను ఒక స్థానంలో ఉన్నాడు, ఆయనకంటూ ఒక స్థానం, క్యాపిటల్ ఉంటుందా లేదా?
ఉందండి.
అతను మనము తలుచుకున్నప్పుడు మన మనసులో ఆ శక్తి, ఆ రూపం మనకు వస్తుంది. ఇప్పుడు మీరు దేవుడు రాగానే దండం ఇలా చూడండి, అందరూ ఇలా పెట్టుకున్నారు అంటే అందరూ ఇలా పైకి చూపిస్తున్నారంటే పరమాత్మ ఎక్కడున్నట్లు?
పైన ఉన్నాడు.
పైన ఉన్నాడు. దాని ప్రతిమ ఇక్కడ ఉంది ఎదురుగా, కానీ చైతన్యంగా ఎక్కడున్నాడు?
అవునండి. పైన.
పైన ఉన్నాడు. మరి దేవుడు రాగానే కూడా మనం కళ్ళు మూసుకొని నమస్కారం చేస్తాం, మనసులో నమస్కరిస్తాం కదా. అంటే మనసు కూడా ఎక్కడ వెళ్తాంది? పైన వెళ్తాంది. చేతులు పైకి చూపిస్తున్నాం, మనసు పైకి చూపిస్తున్నామంటే పైన ఉన్నాడు. మరి ఎక్కడున్నాడు ఇది తెలుసుకోవాలి. పైన ఉన్నాడనే ఒక భావన ఉంది, కానీ ఎక్కడ అనేది మనకు యథార్థంగా తెలియదు. అందుకే గీతలో చెప్తారు అక్కయ్య గారు, ఎవరు మాట్లాడారు సైలెంట్గా వచ్చి వినండి, తర్వాత మీకు అన్ని చేస్తాను, పూజ ప్రసాదం అన్నీ ఉంటుంది. అంటే భగవంతుడి గీతలు ఏం చేస్తే నాకంటే ఉన్నతమైనటువంటి స్థానం కానీ, వ్యక్తి కానీ, వస్తువు కానీ, శక్తి కానీ ఏదీ లేదు. అంత సైన్స్ అందని గ్రహాలకు అతీతమైన మూడవ లోకంలో, పరంధామంలో, ఒక ప్రకాశ లోకంలో, ఒక జ్యోతిర్బిందు రూపంలో ఉంటాడు పరమాత్మ అన్నమాట కదా. అక్కడున్న పరమాత్మ ఈ భూమి పైన ఎప్పుడొస్తాడు? ఎప్పుడొస్తాడు? మంచి కాలంలో వస్తాడా, చెడు కాలంలో వస్తాడా?
చెడు కాలంలో వస్తాడు. చెడు కాలంలో.
వెరీ గుడ్ కదా. అంటే మంచి కాలంలో చూస్తూ ఉంటాడు. ఇప్పుడు మీ పిల్లల్ని ఏడ్చినప్పుడు ఎత్తుకుంటారా, ఆడుకున్నప్పుడు ఎత్తుకుంటారా?
ఏడ్చి.
ఏడ్చినప్పుడే కదా.
అవునండి.
అందుకే గీతలో కూడా ఉంది, యదా యదా హి ధర్మస్య గ్లాని భవతి భారత. ధర్మగ్లాని ఏర్పడిన ఈ సమయంలో అధర్మము, అన్యాయము, అశాంతి, అవినీతి, అక్రమాలు, రోగాలు, బాధలు, చింతలు, సమస్యలు ఇవన్నీ పెరిగిపోయిన ప్రపంచం అంతా. మరి ఇటువంటి సమయంలో భగవంతుడి భూమి పైన రావాల్సిన అవసరమా లేదా?
ఉందండి.
ఉంది. కాబట్టి 1937లో స్వయంభు నిరాకారుడు కాబట్టి ప్రజాపిత బ్రహ్మ యొక్క శరీరంలో ప్రవేశం చేసి ఈ ప్రపంచానికంతా కూడా సత్య గీత జ్ఞానాన్ని తెలియచేస్తూ వస్తున్నాం అన్నమాట. ఈ ఉద్దేశంతోనే, ఈ అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ రథము 6 సంవత్సరాల నుండి బయలుదేరి అనేక రాష్ట్రాల్లో లక్షలాది మందికి దివ్య దర్శనం జ్ఞానాడు. కాబట్టి మన ఆత్మ జ్యోతిని పరంజ్యోతితో వెలిగించుకోవాలనే దానికి గుర్తుగా కార్తీక మాసంలో కార్తీక దీపోత్సవ కార్యక్రమాన్ని మనం చేస్తామన్నమాట. అర్థమైందా? మరి పరమాత్మ ఈ భూమిపైన అవతరించాడు, జ్యోతిర్బిందు స్వరూపుడు. మరి అవతరించేది ఎందుకోసము? ధర్మస్థాపన కోసం అవతరిస్తానని చెప్పారు. అంటే మన భారతదేశం ఆదికాల సత్యయుగంలో మనది ఆది సనాతన దేవి దేవత ధర్మం. మనమందరూ ఈ భరత భూమిలో దేవభూమి, పుణ్యభూమి, రామ జన్మభూమి, రామరాజ్యం, సత్యయుగ స్వర్ణయుగం ఉండింది. అప్పుడు మనమంతా దైవీ గుణాలతో, దైవీ శక్తులతో సంపూర్ణ సుఖము, శాంతి, ఆనందం, ఆరోగ్యంగా మనం ఈ భూమి పైన ఉండేవాళ్ళం ఎప్పుడు? ఆదికాల సత్యయుగంలో. మరి ఇప్పుడు అలా సత్యయుగము, త్రేత, ద్వాపర, కలియుగం వచ్చేటప్పటికి ఇప్పుడు మనలో సుఖము, శాంతి, ఆనందం ఉందా? ఉందా? లేదు. ఆ దైవత్వాన్ని మనమంతా కూడా కొంత 2 యుగాలు అనుభవించేసినాము. తర్వాత నుండి చెడుకు వశమై పోగొట్టుకున్నాం కదా. అందుకు మళ్ళీ భక్తి చేస్తున్నాం. ఏమిటికి? మళ్ళీ మాకు ఆ శక్తిని ఇవ్వండి పరమాత్మ అని. అదే కదా మనం. కాబట్టి ఇస్తున్నాడు జ్ఞానాన్ని. దాన్ని మనము పూజ చేసిన పని ప్రతిఫలాన్ని ఇవ్వడానికి జ్ఞానంలో వచ్చినాడు. జ్ఞాన సాగరుడు వచ్చి మనకి జ్ఞానాన్ని చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, ఇప్పుడు మళ్ళీ ఆ ధర్మస్థాపన, ఆ సత్యయుగం రాబోతుంది. ఆ సత్యయుగంలో మనమందరూ దైవ మానవులుగా, దేవతలుగా మనం కావాలి అంటే మీలో దైవీ గుణాలను నింపుకోవాలి అని పరమాత్మ చెప్తున్నాడు అనమాట. కాబట్టి మీకందరికీ ఒక గుడ్ న్యూస్, గాడ్లీ న్యూస్ ఏమంటే, అతి త్వరలో మన భారతదేశం దేవభూమిగా సత్యయుగ స్వర్గం రాబోతుంది. క్లాప్స్ కొట్టండి. మరి అది రావడం కాదండి, అందులో మనమందరం కూడా రాబోతున్నాం. చూడండి, మనం ఎలా ఉంటాం? దేవతలుగా ఉండాలంటే ఎలా? ఎంత సంతోషంగా ఉంటాం కదా. అది ఖచ్చితంగా మంచి ప్రపంచం రాబోతుందండి. అయితే మనము దానికోసం మనం ఏం చేయాలంటే, రోజు మనం ఒక భగవంతునితో ఒక మంచి గుణాన్ని తీసుకొని ఒక చెడు గుణాన్ని వదిలేస్తే దానికి పరమాత్మ శక్తిని ఇస్తాడు, జ్ఞానాన్ని కూడా ఇస్తాడు కదా. జ్ఞానం శక్తి లేకుండా వదలలేము.
అదే అన్నమాట. కాబట్టి మనం అది వదిలితే ఖచ్చితంగా సత్యయుగం రాబోతుంది. అయితే భగవంతుడు ఏం చెప్తాడంటే, నన్ను గురించి తెలుసుకునేది కాదు, మీ గురించి కూడా మీరు తెలుసుకోవాలి. నీ గురించి నిన్ను నువ్వు తెలుసుకున్నప్పుడే నన్ను తెలుసుకోగలవు, తలుసుకోగలవు అని చెప్పాడు. కానీ ఈరోజు మానవుడు చూడండి, వేరే ప్రపంచం గురించి అంత బాగా తెలుసుకుంటాడు, స్వయం గురించి మాత్రం తెలుసుకోలేదండి. ఎక్కువ వేరే వాళ్ళ గురించి ఆలోచన చేస్తున్నాడా, స్వయం పరిచింతన ఎక్కువ చేస్తున్నాడా, స్వయం చింతన ఎక్కువ చేస్తున్నాడా? చెప్పండి. వేరే వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాడా, స్వయం గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాడు? ఈరోజు వేరే వాళ్ళ గురించే కదండి.
వేరే వేరే వేరే.
పరిచింతన ఎక్కువ ఉందా లేదా? పరచింతన పతనానికి మూలం, స్వచింతన స్వర్గానికి మార్గం. స్వయం చింతన చేసి స్వర్గానికి వెళ్దామా, పరచింతన చేసి పతనం అవుదామా, లేదు పరమాత్మ చింతన చేసి పరంధామానికి పోదామా?
స్వయం స్వయం చింతన.
కాబట్టి రెండు చింతనలు చేస్తే చాలు మన రోజు. ఒకటి స్వచింతన, రెండు పరమాత్మ చింతన. అటువంటి వాళ్ళకు ఏ చింతలు ఉండవండి. చింతన లేదు కాబట్టే చింతలు ఉన్నాయి. ఉన్నాయి లేదా చింతలు? అది కాబట్టి చింతలు వదలండి, చింతన చేయండి, పరమాత్మ చింతన. స్వచింతన అంటే ఏంటంటే స్వయం అన్ని తెలుసుకుంటున్నాడు, అంతరిక్షంలో పోతున్నాడు, అంతరాత్మను గురించి తెలుసుకోవడం లేదు. ప్రపంచాన్ని చేతిలో చూస్తున్నాడు ఈరోజు సెల్లులో, అరిచేతిలో. భగవంతుడు అరిచేతిలో స్వర్గాన్ని చూపించేదానికి ఆయన వచ్చాడు. ఇప్పుడు అరిచేతిలో స్వర్గాన్ని నరకాన్ని చూస్తున్నారు, నరకాన్ని చూస్తున్నారు చిన్నపిల్లలు కూడా. అరిచేతిలో ఏం చూస్తున్నారు? నరకాన్ని చూస్తున్నారు. అర్థమైందా? అంటే ఎక్కువ చెడుని ఎక్కువ, వ్యర్థాన్ని ఎక్కువ చూస్తున్నారు, చెడుకు వ్యర్థాన్ని ఎక్కువ చూస్తున్నాడు కదా. కాబట్టి అతి త్వరలో మంచి ప్రపంచం రాబోతుంది. కాబట్టి తనను తాను తెలుసుకోవాలి, నేను ఎవరు, ఎక్కడి నుండి వచ్చాను, ఇది తెలుసుకోవాలి. మరి ఇప్పుడు మీ దగ్గర ఒక ప్రశ్న వేస్తాను, మీరు ఎవరు అని అడిగితే మీరు ఏం సమాధానం చెప్తారు? నాకు ఏమని చెప్తారు? ఒక పేరు, పేరెంట్స్, జాబ్, అంతే కదా చెప్పేది. ఈ శరీరం గురించి ఉందా లేదా?
ఉందండి.
ఉందా లేదా ప్రాణము ఉంది.
మన
మరి ఎక్కడుందండి గుండె? ఎక్కడుందంటే రకరకాల అంటే వినండి, Very good.
ఆత్మ.
ఈ శరీరంలో అది ఎక్కడంటే అక్కడ కూర్చోడండి. డ్రైవర్ ఆడంటే ఆడ కూర్చుంటాడా? సిస్టమ్ ఎక్కడుంటుందో అక్కడ కూర్చుంటాడు.
అక్కడికి.
ఈ శరీరంలో మొత్తం శరీరాన్ని నడిపించే సిస్టమ్ బ్రెయిన్ దగ్గర ఉంటుంది. ఆ బ్రెయిన్ అంటే మన బ్రెయిన్లో చూపించాం కాబట్టి ఈ ప్రధానమైన స్థానం, పవిత్రమైన స్థానం ఈ శరీరంలో ఇక్కడండి. అందుకే ఇక్కడ బొట్టు పెట్టేది. మనం దేవుడు రాగానే లేదు గుడికి మనం వెళ్ళగానే బొట్టు పెట్టడం చూసాం. మన ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా బొట్టు ఇస్తాం. ఎందుకు ఇస్తున్నామో తెలుసా? నేను ఆత్మ, మీరు ఆత్మ, మనం పరస్పరంలో సోదరులము, మనకందరికీ తండ్రి పరమాత్మ పరంజ్యోతి. ఇది ఇలా మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు మన ప్రాణం ఎక్కడుంది చెప్పండి ఇక్కడ?
ఏమని?
ఇప్పుడు చెప్పండి, ఇక్కడ. అందుకే బొట్టు ఇక్కడ పెట్టేది. బొట్టు ఇక్కడ పెట్టేది ఎందుకంటే నేను ఆత్మ, ఇది నా శరీరం. ఎంతవరకు? నేను ఆత్మ ఉన్నంత వరకు ఇది నా శరీరం. కాబట్టి ఎక్కడి నుండి వచ్చింది అక్కడికే వెళ్తుంది. ఇది ఎక్కడే వెళ్తుంది, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అక్కడే వెళ్తుంది. అయితే ఎక్కడ మనది ఇల్లు? పరంధామం చెప్పినాం కదా, మూడవ లోకంలో పరంధామం. అక్కడ నుండి వచ్చామన్నమాట. అక్కడ నుండి వచ్చినప్పుడు మనం మంచిగా ఉన్నాం ఆది సనాతన సత్యయుగంలో. అలా సత్యయుగంలో ధర్మం 4 పాదాలు, త్రేతాయుగంలో ధర్మం 3 అంటే 3, ద్వా అంటే 2 పాదాలు. కలియుగంలో అంటే ఇప్పుడు ధర్మం ఒంటి పాదంలో ఉందా? లేదండి, కుంటి పాదం అయిపోయింది. ఒంటి పాదం కాదు, కుంటి పాదం అయిపోయింది. ధర్మము 100కి 2-3% మాత్రమే ఉందండి, అంతే ఉండేది కదా. కాబట్టి ఇప్పుడు మళ్ళీ పునః ఆ 100% ధర్మం 4 పాదాల మీద 100కి 100% ధర్మస్థాపన చేయడానికి భగవంతుని కార్యం అండి. ఇది సాధారణ కార్యం కాదు. భగవంతుని కార్యంలో మీరు ఇప్పుడు పాల్గొన్నారు. స్వతంత్రం సమరయుద్ధంలో పాల్గొంటేనే గొప్ప నేతలంటే ఇప్పుడు స్వర్గ స్థాపన కార్యంలో, రామరాజ్య స్థాపన కార్యంలో మీరందరూ వచ్చారండి భగవంతుని కార్యంలో అంటే. కాబట్టి మీకు అందరూ కూడా ఆ సత్యంలో తప్పకుండా వస్తారండి. ఆ యొక్క భగవంతుని శక్తి, ఆయన యొక్క దృష్టి ఈరోజు మీ పైన పడింది. కాబట్టి ఇప్పుడు ప్రతి మనిషి యొక్క మనసు అశాంతి అయింది, ఉందా లేదా? ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి మనిషి
కొబ్బరికాయలు కొడదురు కానీ, ఎందుకంటే పూజలు చేస్తూ ఉన్నాం, కొబ్బరికాయలు కొట్టేస్తున్నాం, పువ్వులు వేసేస్తున్నాం, అగరత్తులు వెలిగిస్తున్నాం, హారతులు వేసేస్తున్నాం. కానీ మనకి ఏదైతే కావాలో కోరుకుంటున్నాం కానీ రావడం లేదు కదండి.
మనం తీయడం అయ్యాక ఇది నొక్కేయండి.
ఆరోగ్యం వస్తుందా పూర్తిగా? శాంతి, సుఖము, ఆనందము ఉన్నాయా పూర్తిగా? అప్పుడప్పుడు మాత్రమే ఉన్నాయి. చాలా అప్పుడప్పుడే, సదా ఉండొద్దా? సదా ఉండాలి కదా. మరి దానికోసమే కదా భగవంతుని మనం ప్రార్థించేది. అయితే పెద్దలు ఎందుకు పెట్టారంటే ఈ పూజ 3 సార్లు ఓంకారం చేద్దామండి. ఓ ఓ ఓ శాంతి శాంతి శాంతి. నేను ఒక ఆత్మను చేసి మీరు నా నుండి శక్తులు నింపుకోండి. ఏదైతే కోపం ఉందో మనం మన పిల్లల మీద కూడా, మన పిల్లలంటే ఇష్టమే కదండి, ప్రేమే కదండి, అయినా కూడా కోపం చేస్తూ ఉంటామా? అలాగే బయట వాళ్ళ మీద కూడా కోపం చేస్తూ ఉంటామా? మరి కోపం చేసినప్పుడు మనకేమన్నా సంతోషంగా ఉంటుందా? పోనీ అవతల వారికి సంతోషంగా ఉంటుందా? మరి లేదు కదా. భగవంతుడు ఏం చెప్తున్న అవసరం లేదు, నీకు ఏదైతే కావాలో అది ఇచ్చుకుంటూ.
అందులో అలాంటి ప్రపంచంలోకి మనం అడుగు పెట్టాలి అంటే తప్పకుండా భగవంతుడు చెప్పేటువంటి జ్ఞానం మనం వినాలి, జీవితంలో ఆచరించాలి కదండి. కాబట్టి మరి 7 రోజులు సప్తాహం అని జరుగుతుంది. ఇక్కడ మనకి స్పెన్సర్స్ ఎదురుగుండా బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఉందండి. అక్కడ మీరు రేపటి నుండి 1 గంట సమయం 7 రోజులు మీరు స్పెండ్ చేస్తే భగవంతుని ఈ విద్యాలయంలో ఏం చెప్తున్నాడు అనేది విని మీరు గృహస్థంలో ఉండండి, వ్యాపార వ్యవహారాలు చేసుకోండి, మీరు ఏమీ మారాల్సిన అవసరం లేదు. ఎలా అయితే భగవంతుడు సేవ చేయడానికి ఒక జీయర్ స్వామో, వివేకానందుడో, మరి ప్రణవానంద, నాకు సమయం లేదనేది నా ఆలోచనే తేడా అండి. అంతేగాని ఆలోచనలో మనం నేను చేస్తాను అనుకుంటే తప్పకుండా చేయగలుగుతాం. కాబట్టి మరి రేపు ఏ టైంకి మీరు రాగలుగుతారు తెలుసా అండి? స్పెన్సర్స్ ఎదురుగుండా ఈశ్వరీయ విద్యాలయం తెలుసు కదా, మరి ఏ సమయానికి రాగలుగుతారు?
చూసారా అండి, ఆ పరమేశ్వరుడు ప్రజలందరి దగ్గరికి వచ్చేటప్పటికి పట్టలేనంత ఆనందంగా అనిపించిందండి. బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయం సర్పవరం జంక్షన్లో మనకు చాలా దగ్గరలోని, అందరూ వెళ్ళండి. ఓకేనా, బాయ్ అండి.